Hello friends, welcome to our channel Vaishu Rainbows. అందరూ బాగున్నారా అండి? ఈరోజు ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే క్యారెట్ బీట్రూట్ ఫ్రై తయారీ విధానం చూసేయండి. ముందుగా క్యారెట్ బీట్రూట్ కట్ చేసుకొని చెక్కు తీసుకొని వాష్ చేసుకొని ఇలా పెట్టుకోండి రెడీగా. తరువాత ఇలా క్యారెట్ బీట్రూట్ రెండు తురిమేసుకొని రెడీగా పెట్టుకోవాలండి. ఇలా తురిమి ఫ్రై చేసుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. బట్ మీకు ఇలాగ తురిమి రెడీ చేసుకోవడానికి కొంచెం టైం పడుతుందండి, కానీ ఫ్రై చేసుకునే ప్రాసెస్ మాత్రం చాలా త్వరగా అయిపోతుంది, షూర్ అండి. Okay friends, now let's get into the video. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ హీట్ అయినాక తాలింపు వేసేసుకోవాలండి. తాలింపు కొంచెం కలర్ చేంజ్ అయినాక కరివేపాకు యాడ్ చేసుకోవాలండి. నాకు కరివేపాకు మిస్ అయిందండి, మీరు యాడ్ చేసుకోండి. ఆనియన్ మిర్చి కూడా యాడ్ చేసేసుకోండి. మొత్తం కలిసేలాగా కలుపుకోండి. అవి కొంచెం కలర్ చేంజ్ అయినాక పసుపు యాడ్ చేసుకొని కలిసేలాగా బాగా కలుపుకోండి. అవి కూడా కొంచెం కలర్ చేంజ్ అయినాక ఇవి బీట్రూట్ క్యారెట్ కూడా యాడ్ చేసేసుకోండి. యాడ్ చేసుకున్నాక సాల్ట్ కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని ఒక 5 మినిట్స్ మూత పెట్టేసుకొని వెయిట్ చేయండి. 5 మినిట్స్ తర్వాత ఇలా మూత తీసి ఒకసారి బాగా కలుపుకోండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి. ఇలా బాగా కలుపుకున్నాక వెల్లుల్లిపాయలు యాడ్ చేసుకోవాలి. తాలింపులో ఇందాక రెడీగా పెట్టుకున్నాం కదండి, అవి కొంచెం కచ్చపచ్చగా దంచి ఇలా వేసుకోవాలండి. ఇలా యాడ్ చేసుకోవడం వల్ల వెల్లుల్లి స్మెల్ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి బాగా కలుపుకున్నాక ఇంకొక 5 మినిట్స్ మూత పెట్టేసి వెయిట్ చేయాలండి. 5 మినిట్స్ తర్వాత మూత తీసి ఒకసారి బాగా కలుపుకోండి. ఇందులో వాటర్ అనేది ఉంటుందండి, అది మొత్తం దగ్గర పడాలి.
ఇలా కలుపుకున్నాక జస్ట్ 2 మినిట్స్ అండి, మూత పెట్టేసి వెయిట్ చేయండి. ఒక 2 మినిట్స్ తర్వాత మూత తీసి బాగా కలుపుకొని కారం కూడా యాడ్ చేసేసుకోండి. మీకు తగినంత యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలా కలుపుకున్నాక మూత పెట్టేసుకొని జస్ట్ 1 మినిట్ వెయిట్ చేస్తే సరిపోతుందండి. ఒక 1 మినిట్ తర్వాత ఓపెన్ చేసి చూడండి, ఆయిల్ కూడా కనిపిస్తుంది చూసారా? ఇలా ఆయిల్ కనిపిస్తే మనకి ఫ్రై రెడీ అయిపోయినట్టే. ఎక్కువ డీప్ ఫ్రై చేయకూడదండి. డీప్ ఫ్రై చేస్తే ఇందులో ఉన్న విటమిన్స్ అనేవి ఉండవు. ఈ క్యారెట్ బీట్రూట్ వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. కళ్ళకి చాలా మంచిది. ఇవి డైలీ తీసుకునే వాళ్ళకి బ్లడ్ పర్సంటేజ్ అనేది కరెక్ట్గా ఉంటుందండి. అండ్ స్కిన్ గ్లోయింగ్కి, బ్యూటీ టిప్స్కి చాలా యూజ్ అవుతుందండి. ఇలా తురిమి ఫ్రై చేసుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. అంతే ఫ్రెండ్స్, రెడీ అయింది క్యారెట్ బీట్రూట్ మిక్స్డ్ ఫ్రై. మనకెంతో ఆరోగ్యకరమైన ఈ కర్రీని మీరు లేట్ ఎందుకు ఫ్రెండ్స్, ట్రై చేసేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే please friends do subscribe and like and share. Thank you. Visit more, support me.